ఆయన చాలా అద్భుతమైన మనిషి అండి, చాలా మంచి సాక్ష్యం కలిగిన వాడని చెప్పా. చెప్పి ఇక్కడ అయిపోయింది. ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంకొక అతని దగ్గర వరెస్ట్ ఫెలో అన్న. ఇప్పుడు వాళ్ళిద్దరు కలుసుకున్నారు. ఎవరిద్దరు? అరే చెప్పినోళ్ళు కాదు, విన్నవాళ్ళు కలుసుకున్నారు. కలుసుకొని నాతోటి అసలు గొప్ప భక్తుడు అని చెప్పాడని అంటాడు. అంటంతో ఎదుటోడు ఏమంటాడు? నీతోటి అట చెప్పిండేమో కానీ నాతోటి మాత్రం the worst అని చెప్పాడు అంటాడు. అప్పుడు the best is different from the worst. బా రెండు రెండు కూడా గొప్ప పదాలు వాడాడే. The best అన్నాడు, the worst అన్నాడే, రెండింటికి ఎంత తేడా ఉంది. వాళ్ళిద్దరు కూడా మనల్ని ఇంక అన్నాడు చెప్పండి, నమ్మనే నమ్మరు. నువ్వు నమ్ము యేసు ప్రభువు అని చెప్పినా కూడా సాల్లే అంటారు. ఇంకా నిన్ను చూసేనా మేము నమ్మేది అంటారు. కనుక మన మాటల ధోరణి ఎంతో జాగ్రత్తగా ఉండాల. ఒక వ్యక్తి ఎదుట ఎట్లా మాట్లాడినామో ఇంకొక వ్యక్తి ఎదుట కూడా అదే మాట్లాడు. మనం విశ్వాసులు, దేవుని బిడ్డలమని పిలువబడే మనం అట్లా పోవాలా. చూడండి.